హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఈరోజు వీడియోలో మన ఇంతకుముందు అంటిపిల్ల పాతాం కదండి, ఆ మొలకలు వచ్చినాయి, అవి చూపిద్దామని నేను వీడియో తీస్తున్నాను. అది చూపించే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇదిగోండి అంటిపిల్ల, మనం వేసిన అంటిపిల్ల ఎలా వచ్చిందండి ప్రతి చోటను. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు ప్రతిసారి అంటే గాలి వెళ్ళకుండా మనం చుట్టూరు ఇలా తొక్కాలండి మట్టి అదిని. ఇలా తొక్కితే అది గాలి వెళ్ళకుండా మొక్క చావకుండా ఉంటుందండి. చాలా వరకు చాలా మట్టికి వచ్చినాయండి మొలకలు, మొక్కలు ఇలాగా. ఇదిగోండి, ఇలా పైకి ఆనకుండా తొక్కాలండి కొంచెం గట్టిగాను. ఇదిగోండి, ఎంత బాగానే వచ్చిందండి చక్కగాను, చాలా బాగా వచ్చిందండి అంటి పిల్ల. నాకు చాలా సంతోషంగా ఉందండి ఇలా అంటి పిల్ల రావడం వల్ల నాకు. ఇప్పుడు ఏంటంటే ఇంకోసారి తడెట్టాలండి. తడి పెట్టిన తర్వాత మనం ఇంకా కొంచెం ఎదిగాక మందు అది పెట్టాలి. ప్రతి పిల్ల బాగానే వచ్చిందండి, ప్రతి పిల్ల బాగా బతికింది, ప్రతి పిల్లన చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి, అంటే కొన్ని మొక్కలు విత్తనం బాగోపోతే, అదే పిల్ల బాగోపోతే ఇంకోటి పెట్టుకోవాలండి. ఇక్కడ అన్ని పర్లు బాగానే వచ్చినాయండి. ఇంకా నీడ పట్టున్న చోట కొంచెం రాలేదండి సరిగ్గాని, అవి కూడా వస్తాయండి, కొంచెం లేట్గా వస్తాయి నీడ పట్టు ఉండటం వల్ల. చూసారా ఎంత బాగా వచ్చినాయో మొక్కలు. ఇంకా ఇవన్నీ చిన్న చిన్నవి ఇంకా వస్తున్నాయి, రావాలి. అంటే ఇంకా కొంచెం బాగా తడెడితే ఇంకా బాగా వస్తాయండి. ఇదిగోండి, thank you so much అండి ఫర్ వాచింగ్. కానీ మనం అంటిపిల్ల ఎలా పాతం ఏంటో వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతానండి. ఆ వీడియో చూడలేని వాళ్ళు డిస్క్రిప్షన్లో వీటి లింక్ ఇస్తాను, ఆ లింక్లో క్లిక్ చేయండి. మన అంటిపిల్ల ఎలా పాతం ఎలా వచ్చింది ఏంటనేది. Thank you so much అండి.